Annamayya జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం ఘటనలో విచారణ కొనసాగుతోంది. మొత్తం 2400 రికార్డులు కాలిపోయినట్లుగా అధికారులు గుర్తించారు. సగం వరకు కాలిపోయిన 700 రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి కోసం పోలీసులు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఆర్టీఓలు హరిప్రసాద్, మురళి, జూనియర్ అసిస్టెంట్ గౌతమ్ తే సహా 37 మంది అనుమానితులను నాలుగవ రోజు విచారించనున్నారు పోలీసులు. గత రాత్రి ఆర్డీఓ సిసి మణి, ఎన్నికల డిటి అస్లాం, సీనియర్ అసిస్టెంట్లు భరత్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. మరోవైపు నేడు మదనపల్లెకి వెళ్లనున్నారు CS Neerabh Kumar. Sub collector కార్యాలయాన్ని పరిశీలించనున్నారు. సీఎస్ పర్యటన నేపథ్యంలో ఉమ్మడి జిల్లా ఆర్డీఓలు, ఎంఆర్ఓలకి మదనపల్లికి రావాలంటూ ఆదేశాలిచ్చారు. జిల్లాలో 22A చుక్కల భూములు, ఇనాం స్థలాల వివరాలను సీఎస్కి ఇవ్వనున్నారు అధికారులు. 2022 నుంచి ఉన్న భూ వివాదాల పరిష్కారానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతోంది. మదనపల్లె పరిసరాలలో భూ కబ్జాలపై చాలా ఆరోపణలున్నాయి. దీంతో బాధితుల నుంచి అర్జీలు స్వీకరించనున్నారు రెవెన్యూ శాఖ చీఫ్ సెక్రటరీ సిసోడియా. సాయంత్రం 4 గంటల నుంచి అర్జీలు స్వీకరించనున్నారు.